Hi అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఇంక మంత్లీ ప్రాబ్లంలో ఉన్నానని చెప్పా కదండి ముందు వీడియోలో. ఇక అవన్నీ అయిపోయిన తర్వాత ఇక కొంచెంగా తలస్నానం చేసేసాను. ఇక తలస్నానం చేసిన తర్వాత మనం కంప్లీటెడ్గా ఎలా ఉంటాం అనేది మనకు తెలుసు కదా. ఇక ఆ ప్రకారంగా నేను ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను. అయితే ఈరోజు ఏమంటే ఈ వీడియోలో ఇక తలస్నానం చేసి వచ్చానండి. ఇక నేను తలస్నానం చేసిన తర్వాత ఇల్లంతా నీట్గా పెట్టుకుంటాను, ఒకదానమ్మట ఒకటి చేసుకుంటా వస్తాను. అలాగే ఇంకా దీని ఎమ్మట ఇక నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ వస్తానండి. ఇల్లు ఎలా క్లీన్ చేసుకున్నాను, అలాగే మనం కొంచెం సామాను క్లీన్ చేసుకోవాలని చెప్పా కదా, అవి కూడా క్లీన్ చేసుకుంటాను. అది నెక్స్ట్ వీడియోలో, ఇంకా వీడియోలు తీయలేదు, తీయాలి. తీసిన తర్వాత ఒకదానమ్మట ఒకటి అప్లోడ్ చేసుకుంటా వస్తాను. ఈరోజు వీడియోలో ఏమంటే కొంచెం అంత తలస్నానం చేసేసా కదా, ఉదయాన్నే చేసేసానండి. ఇక చేసేసిన తర్వాత అంటే ఆరో రోజు అనమాట నాకు. ఇక ఆరో రోజు అయితే ఇక తలస్నానం కంప్లీటెడ్గా మనకి అయిపోయింది కదా. ఇంకా అలాగే కొంచెం కాళ్ళకి పసుపతి రాసుకొని, చాలా అయిందండి పసుపతి రాసుకోవట్లేదు. ఇక పసుపు కూడా రాసుకోవచ్చో రాసుకోకూడదో తెలియదు, అందుకని నేను రాసుకోవట్లేదు. ఇంక ఈరోజు ఇక మా మామయ్య గారు చనిపోయి కూడా 5వ నెల వచ్చింది. ఇక వచ్చిన తర్వాత ఇక ఇప్పుడేనండి కాళ్ళకి పసుపు రాసుకోవటం. ఇక కాస్త పసుపు రాసుకొని తలస్నానం చేశా కదా, ఇక కొంచెం పసుపు రాసుకొని ఇక వాకిలి జిమ్మి ముందుగానే వాకిలి జిమ్మి కళ్ళాపు చల్లేసి ఇక అప్పుడు తలస్నానానికి వెళ్ళానండి. వెళ్ళొచ్చి ఇక ముగ్గేసుకుంటున్నాను. అయితే ఈరోజు సంక్రాంతి ముగ్గులు అన్నీ వేసుకుంటా ఉన్నాం కదండి మనం అందరము. ఇక ఆ భాగంగానే ఈరోజు ఈ ముగ్గు వేశాను. ఎలా ఉందో కూడా తప్పకుండా చెప్పండి. అది నాకైతే చాలా బాగా నచ్చిందండి ముగ్గు. అసలు ఎంత సింపుల్గా ఉందో, చిన్న ముగ్గు వేసుకున్నా కూడాను చాలా సింపుల్గా అనిపించింది. సింపుల్గాను ఉంది, అలాగని హెవీగా ఉంది. అయితే ఈ వీడియోలో ఏమంటే ఈరోజు కొత్తిమీర పచ్చడి కూడా చేస్తున్నానండి. కొత్తిమీర పచ్చడిలోకి కొంచెం ఆమ్లెట్ వేసాను, ఎగ్ ఆమ్లెట్ వేసాను అనమాట. ఇది కంప్లీటెడ్గా నిన్నటి వీడియో అనమాట. అంటే నిన్న గురువారం కదా, నిన్నటి వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి. ఇక అయితే ఇదిగోండి టోటల్గా నేను వేసుకున్న ముగ్గు ఎలా ఉందనేది చూపిస్తున్నాను. ఎలా ఉందండి? బాగుంది కదా, చాలా బాగుందండి నిజంగా. అలా మనం ముగ్గేసుకున్నప్పుడు ఏమంటే నాలుగు దిక్కుల నాలుగు గీతలు గీసి మనం అష్టదిగ్బంధనం చేయాలని అని చెప్పి చెప్తా ఉంటారు కదండి. నేనైతే అలాగే వేసుకుంటాను. ముగ్గు వేసుకుంటే అమ్మవారు వచ్చి కూర్చుంటుందంటండి, అలా వేసుకోవాలి. నేనైతే నాలుగు పక్కల నాలుగు గీతలు గీయకుండా మాత్రం ముగ్గు వేయను, అలా వేయకూడదు కూడాను. ఇంకా అంతకుముందు కామెంట్లో కూడా అడిగారండి, అమ్మవారు అమ్మవారు అని చెప్తా ఉన్నారు, మీరు ఏ అమ్మవారిని కొలుస్తారు అని చెప్పి ఆ కామెంట్లో కూడా అడిగారు. Thank you అండి, thank you so much. ఈ వీడియోలో చెప్తున్నాను, నేను లక్ష్మీ అమ్మవారిని, అదిగోండి నాకు మందిరంలో పైన ఉంది కదా, లక్ష్మీ అమ్మవారు అనమాట ఆ అమ్మవారు. అలాగే దుర్గా అమ్మవారిని కొలుచుకుంటానండి. ఈ ఇద్దరు అమ్మవారిని కొలుచుకుంటాను. ఇక ఎప్పుడన్నా అంటే ఇప్పుడు ఏమి చేయాతి కాక నేను వీడియోస్లో మీకు చూపించట్లేదు, కానీ లేకుంటే నేను అమ్మవారికి పసుపు కుంకుమ కూడా ఇస్తూ ఉంటాను. ఇంట్లో అమ్మవారికి ఇస్తాను పూజ చేసుకున్నప్పుడు. అలాగే దుర్గా అమ్మవారికి పౌర్ణమికి పసుపు కుంకుమ మనం ఒడిబియ్యం అని అంటాం కదా, అలాగా ఇస్తాను అనమాట, ఇచ్చేదాన్ని. ఇక అత్తయ్య చనిపోయింది వెంటనే ఇక మా మామయ్య గారు కూడా సంవత్సరం లోపలే చనిపోయారు. ఇద్దరు సంవత్సరం లోపల చనిపోవటాన నాకు ఏమి చేసుకోవటానికి కూడా నాకు వీలు పట్టలేదు. మనందరికీ తెలిసిందే కదండి, మన సంప్రదాయాలు మన కట్టుబాట్లు కొన్ని ఉంటాయి కదా. ఇక ఆ ప్రకారంగా నేను ఏమీ చూపించట్లేదు, మీకు అందుకే క్లారిటీ లేదని అనుకుంటున్నాను. నేనైతే కొలుచుకునేది లక్ష్మీ అమ్మవారిని, దుర్గమ్మ తల్లిని కొలుచుకుంటా ఉంటాను. పౌర్ణం పౌర్ణం చేసుకునేదాన్ని అండి. అసలు ఎంత బాగా చేసుకునేదాన్నో. ఇంట్లో అఖండ దీపం వెలిగించుకునేదాన్ని పౌర్ణమికి, అమావాస్యకి. అలాగే పౌర్ణమి రోజు దుర్గమ్మ తల్లికి పసుపు కుంకుమ పెట్టేదాన్ని. ఇంకా శివయ్యకి అభిషేకం చేసుకునేదాన్ని. చిన్ని శివలింగం ఉంది కదా నాకు వెండిది, ఇక ఆ శివలింగానికి అభిషేకం చేసుకునేదాన్ని. అసలు అష్టలక్ష్మి పూజలు చేసుకునేదాన్ని, ఎంత బాగానో చేసుకునేదాన్ని అండి. కానీ మనం ఏటి సోదకంలో ఉన్నప్పుడు అవేమీ చేయకూడదు కదా, అందువల్ల మీకు క్లారిటీ లేదని అనుకుంటున్నాను. నేనైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేనైతే లక్ష్మీ అమ్మవారిని దుర్గామాతని కొలుచుకుంటానన్నమాట. కాకపోతే ప్రజెంట్ నేనేం చేయకూడదు కాబట్టి మీకు క్లారిటీ లేదని అనుకుంటున్నాను. మీరు అడిగిన కామెంట్కి రిప్లై ఇచ్చానని అనుకుంటున్నాను. మీకు అర్థమైతే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక చూస్తే మీకు అర్థమైంది అనుకోండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఇంక ఇదిగోండి, ఇక బట్టలు కూడా ముందు రోజు ఉతికినవి పక్కన పెట్టేశానండి. అసలు అంటే అసలు ఓపిక లేదండి. అసలు తొందరగా ఎండిపోతే బాగుండు అనిపిస్తుంది, అంత తట్టుకోలేకపోతున్నాను. విపరీతమైన నీరసం, విపరీతమైన కాళ్ళు లాకపోవటం, అలాగనే ఊరికే అందున నాకు బీపీ ఉంది. ఇక ఆ బీపీ మూలకాన ఏమంటే కళ్ళు తిరిగినట్టుగా ఉండటం అలా ఉంటుందన్నమాట. అందుకే వీడియోస్ కూడా నేనేమి షూట్ చేయలేదు. అసలు పడుకుండిపోయానండి 3 రోజుల దాకా, 3 రోజులు 4 రోజుల దాకా అసలు లేవలేదన్నమాట, 4 రోజులు. ఇక 6వ రోజుకి కాస్త ఓపిక వచ్చింది. ఇంక ఈరోజు కొంచెం అన్నా షూట్ చేసి పెడదాము, వీడియోస్ పెడదామని చెప్పి ఇంక షూట్ చేశాను. నేను ఎలా ఉన్నానని నాకు తెలుసు కదా, ఇక ఆ ప్రకారంగా ఈ వీడియోస్ తీశానమాట. ఇంక ఇదిగోండి, మాకు తాతయ్య వస్తానని చెప్తా ఉంటా కదండి, పూల తాతయ్య వస్తాడని. ఇక ఆ తాతయ్య వచ్చాడు. కాగడా మల్లెపూలు విడిగా తీసుకొచ్చాడనమాట. కొన్ని చామంతులు తీసుకున్నాను, అలాగే కొంచెం కాగడా మల్లెపూలు. ఇవేమంటే ప్యాకెట్ వచ్చేసి 20 రూపాయలు అనమాట. ఇక ఇవి తీసుకున్నాను, కొస్తే మాల కట్టుకొని పెట్టుకున్నాం అనుకోండి. ఇక నాకేమో పూలు పిచ్చండి, పూలు పిచ్చే ఎంత పిచ్చో నాకు. అసలు పూలు ఎక్కడ కనిపించినా కానీ దాన్ని వెళ్తా కూడాను, ఏదన్నా పచ్చని సేలు కనిపించినా, ఏదన్నా పూల తోటలు కనిపించినా ఇక ఆగిపోతానమాట. ఇక అడుగు కూడా పడదు. ఇక అలాగా అంత పిచ్చి అనమాట. అలంకారం అన్నా, ఆ పువ్వులన్నా పచ్చని సేలన్నా అంత ఇష్టం అనమాట నాకు. ఇక ఆ భాగంగానే ఎక్కువ ఎక్కువ పూలు తీసుకుంటూ ఉంటాను. నేను ఖర్చు పెట్టేది ఒక్క పూలకేనండి, ఇంకా వేరే ఇతర ఇతర వాటికి అసలు నేను అనేది ఏం ఖర్చు పెట్టను. ఇక వీటికే ఖర్చు పెడతా ఉంటుంటాను అనమాట. ఇక ఇదిగోండి, ఇక 2 మూరల దాకా దగ్గర దగ్గర మూర ముప్పావు అయిందండి వచ్చేసి, అంతే మూర ముప్పావు అయింది. ఇక జడేసేసుకొని ఇక పువ్వులు కూడా పెట్టేసుకుంటున్నాను. కొంచెం కనకాంబరాలు ఉన్నాయి కదండి, ఇక అవి కూడా మాల విడిగా కట్టేశాను. అయితే దగ్గర దగ్గరగా కనకాంబరాలు మరబం వేసి కట్టేశాను మాల. చాలా బాగుందండి, చూశారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది మాల. నాకు విసుకండి మాల తీసుకొని కట్టుకోవాలంటే బోయిసుకు, ఇంకా అలా తల నిండా పెట్టుకోవాలన్నమాట. నేను అలా అలంకరించుకోవటం ఇష్టం. ఇప్పుడు కాదండి, నేను ఫస్ట్ నుంచి అలాగే ఉంటాను, అలాగే రెడీ అవుతూ ఉంటాను. ఇంక నేనైతే ఇంక జడేసుకొని ఇక నేనైతే ఇలా రెడీ అయ్యి ఉన్నాను అనమాట. అయితే ఈరోజు వచ్చేసి కర్రీ కొత్తిమీర పచ్చడి, నిలవ పచ్చడి పెట్టాను మా చిన్నమ్మాయి స్టైల్లో. అంటే మా చిన్నమ్మాయి చూపిస్తూ ఉంది, నేను చేశాను అనమాట. నాకైతే రాదు అది, మా చిన్నమ్మాయి చూపిస్తూ ఉంటే నేను అది ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక దాంట్లోకి కోడిగుడ్డు దోసేసాను, ఆమ్లెట్, కోడిగుడ్డు ఆమ్లెట్ అనమాట. నోరు కూడా తిరగట్లేదు వాయిస్ ఓవర్లో, స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంది. దానికి అనుగుణంగా మనం వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, కొంచెం మాట తడబడి పడుతుంది. ఇక ఇదిగోండి, ఉదయాన్నే పాలు వచ్చేస్తాయి కదా, ఇంకా మాకు ఇవి గేదె పాలు అనమాట. ఇంకా ఆ గేదె పాలలోనే కాస్త వెన్న వస్తూ ఉంటుందండి, చాలా బాగా వచ్చింది వెన్న. కానీ ఇప్పుడు పెద్దగా చలిగా ఉన్నా కానీ ఇప్పుడు ఏందో రావట్లేదండి వెన్న, పెద్దగా మీగడ కూడా కట్టట్లేదు. ఇక కొంచెం కాస్త ఎక్కువసేపు మరిగించాలేమో, నేనైతే తక్కువ మరిగిస్తున్నాను అనుకుంటా, తగ్గింది. ఇక వెన్న కొంచెం ఉంది, తీయాలండి, తీస్తాను. ఇక ఇదిగోండి, కొంచెం ఒక చిన్న ఉల్లిపాయ ఒకటి కోసుకున్నాను, పెద్ద ఉల్లిపాయ ఒక మాదిరిది కోసుకొని దాంట్లో కొంచెం కొత్తిమీర, అలాగే పసుపు, కొంచెం కారం, తగినంత సాల్ట్ వేసుకొని బాగా పిసుక్కోవాలండి. పిసికితే ఏమంటే ఉల్లిపాయ బాగా మెత్తగా మగ్గిపోయిద్ది అనమాట దోశకి. ఇక అందుకని నేను అలా మెత్తగా కలుపుకుంటాను అనమాట. ఇక అలాగే 3 కోడిగుడ్లు వేసాను, ఒక చిన్న చిన్న పాయలు అనమాట, ఓ మాదిరి చిన్న చిన్న పాయలు, పెద్ద ఉల్లిపాయలు. ఇక దానికి 3 కోడిగుడ్లు సరిపోయినాయి అనమాట. ఇక కలిపి ఓ పక్కన పెట్టుకున్నాను. ఇంకా అవి కూడా వేసేసుకుంటున్నానండి ఈ దోశలు. ఇక మా వారు వచ్చి రెడీగా ఉన్నారు. ఇక మా వారు వచ్చారంటే ఇక ఏ పని కాదనమాట. ఇక ముందు ఆయన భోంచేసి పక్కకి వెళ్ళారనుకోండి, ఇక నేనే పని చేసుకోవాలన్నా కూడా ఇంకా ఓ పని అయిపోయిద్ది అనమాట. ముందు ఆయన భోంచేసి వెళ్ళారనుకోండి, ఇక వెళ్ళిపోయిద్ది. అయితే ఇదిగోండి, ఆ ముందు రోజు కూర ఉంది, దాంట్లోకి ఆమ్లెట్ వేసేసా కదా, ఇదేమో కొత్తిమీర పచ్చడి. ఇక నిలువ పచ్చడి పెడదాము, కాస్త పప్పులోకి అలాగా కలగలుపుకి ఉంటుంది కదా, అందుకని నిలవ పచ్చడిలాగా చేస్తున్నాను అనమాట. మా అమ్మాయి కోసిచ్చింది. ఇదిగోండి పాలకూర. ఈ పాలకూరతోనేమో పెద్దలపై కారం చేస్తాను, ఇంకా వేరే వీడియోలో పెడతానండి. ఇంకా గోంగూర తోటకూర అనమాట ఇది. ఈ 2 కట్టలు, అది 2 కట్టలు. ఇవన్నీ మా అమ్మాయి వాళ్ళ కూరగాయలు అనమాట.
ఇంకా అది పాలకూర కొంచెం 4 కట్టలు తెచ్చింది, తెప్పించింది. ఇంకా ఇక అదేమో పెద్దలపై కారం చేస్తాను. ఇక అదేమో కోసి పక్కన పెట్టుకుంటున్నానండి. పాలకూర శుభ్రంగా కడుక్కున్నాను. మాకు చీరాల నుంచి వచ్చిద్దండి, ఏ ఆకుకూర అయినా కూడా చీరాల నుంచి వచ్చిద్ది. ఇంకా అదంతా కోసి పక్కన పెట్టేసుకుంటున్నాను. అది చేయాలి. ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి ఇంక ఈ వీడియోలో ఏం షూట్ చేయలేదు, వేరే వీడియోలో పెడతాను. ఇంకా మొత్తం టోటల్గా 4 కట్టలు కోసేసుకొని ఓ పక్కన పెట్టుకున్నాం అనుకోండి. నీళ్ళు ఏమన్నా ఉన్నా కూడా మనం కడిగాం కదా, ఇక ఆ నీళ్ళన్నీ జల్లెల్లో వేసుకుంటే కారిపోతాయి కదా, ఇంకా అందుకని అలాగే జల్లెల్లో వేసుకుంటున్నాను అనమాట. నా దగ్గర వడబుట్టు ఉంది, ఇక ఆ వడబుట్టలో వేసేసుకుంటున్నాను. ఇంకా మొత్తం కోసేసానండి, ఇక టోటల్గా కోసేసాను. ఇంకా అదిగోండి మొత్తం కోసేసి ఇంకా అలా వడజల్లెల్లో పెట్టుకున్నాం అనుకోండి, కాస్త వడబడిన తర్వాత అప్పుడు చేసుకుంటాను. అందుకని ముందుగానే కోసి పెట్టుకుంటున్నాను అంతే, ఇంకేం లేదు. ఇక ఇదంతా కోసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇక పెట్టుకున్న తర్వాత ఇక కొత్తిమీర పచ్చడి అని చెప్పా కదా, ఇంకా దానికి అన్నీ సిద్ధం చేసుకున్నాను, ఒక పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇదిగోండి కొత్తిమీర పచ్చడి కాస్త బాగా వడలు పడేటట్టుగా ఇలా వేయించుకోవాలి. ఇదిగోండి చింతపండు గుజ్జు, అలాగే కాస్త ఆవాల పిండి, అలాగే కాస్త చింతపండు, తగినంత కారం, తగినంత ఉప్పు ఒక దగ్గర పెట్టుకున్నాను అనమాట. ఇక ఇదిగోండి ఈ మాత్రం వడలు పడేటట్టుగా వేయించుకోవాలి. ఇక వేయించుకున్న తర్వాత అదంతా తీసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇక దాంట్లోకి మళ్ళీ చిన్నులపాయలు కూడా నేను విడిగా రెబ్బల్లాగా ఒలుచుకుంటాం కదా మామిడికాయ పచ్చడికి, అలా ఒలుచుకున్నాను. ఇక అలా ఒలుచుకొని ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇక ఒక పక్కన పెట్టేసుకొని అవి కూడా కొంచెం ఎరడాలుగా వేగిన తర్వాత అవి కూడా పక్కన తీసుకోవాలి. ఇక అవి కూడా పక్కన తీసుకున్న తర్వాత అప్పుడు చింతపండు గుజ్జు వేసుకోవాలి. ఇక అప్పుడు కాస్త ఉడకాలన్నమాట. బాగా కాస్త ఉడికితే ఆ నీరు అనేది ఉంటుంది కదా చింతపండు గుజ్జులో, ఒక బాగా చిక్కబడిన దాకా ఉండాలన్నమాట. బాగా చిక్కబడిన దాకా ఉంటే ఆ నీరంతా ఇనికిపోయింది కదా, ఇక అప్పుడు చిక్కబడాలన్నమాట. ఇంకా ఇలా చేసుకోవాలండి. చాలా బాగుందండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మొన్న ఏమంటే నేను ఎండుమిరపకాయలతో మామూలుగా రొట్టె పచ్చడి చేశా కదా కొత్తిమీరతో, అదొక స్టైల్ అనమాట. అది వీడియో కూడా పెట్టానండి, నా వీడియోలోకి వెళ్ళి చూడండి, నా ఛానల్లో ఉంది ఆ వీడియో. ఇదిగోండి ఇంకా దగ్గరకంటా పడింది కదా, కాస్త బెల్లం వేసుకోవాలండి. కాస్త బెల్లం వేసుకుంటే ఏమంటే టేస్ట్ అదో రకమైన టేస్ట్ వచ్చింది అనమాట. ఎంత కొంచెమే కొంచెం వేసాను అనమాట, ఓ చిన్న బెల్లం ముక్క వేసాను. ఇక అలా దగ్గర పడాలన్నమాట. దీంట్లో నీరు కూడా వచ్చింది కదా, ఇది కూడా దగ్గర పడాలి. అప్పుడు కాస్త చిక్కబడిద్ది అనమాట. బెల్లం కరిగిన తర్వాత దగ్గర పడాలి. దగ్గర పడిన తర్వాత కాస్త చిక్కగా అయిద్ది. అప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు అలా వేసుకోవాలన్నమాట.
ఇంక ఇదిగోండి మెంతి పొడి అనమాట. ఇది కోస్త ఎంతో ఒక స్పూన్ దాకా వేసాను మెంతి పొడి, ఆవాలు మెంతి పొడి అనమాట. ఇది ఇక బాగా కలుపుకోవాలి, బాగా దగ్గరకంట పడాలండి. ఇప్పుడు చిన్నులపాయలు వేయించి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు తగినంత ఉప్పు, ఇక అలాగే కోస్త తగినంత కారం వేసుకోవాలండి. కారం వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉందండి నిజంగా. 2 స్పూన్ల దాకా పడింది నాకు. ఎంత ఒక సగమైన కట్ట అనమాట, ఒక చిన్న కట్ట అనమాట. పెద్ద కట్టలో ఒక సగమైన చేశానండి. కొత్తిమీర పెద్ద కట్ట బాగా 20 రూపాయలకి బాగా పెద్ద కట్ట వచ్చింది కదా, ఇక దానికి తగినంత వేసాను. ఈరోజు వీడియో ఇదేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.